హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. దేవుడికి పూజలో ఏ నైవేద్యం పెడితే ఎలాంటి ఫలితం ఉంటుంది? ప్రతినిత్యం మనము పూజ చేసేటప్పుడు దేవుడికి పుష్పాలు మరియు నైవేద్యంగా పండ్లని సమర్పిస్తాము. ఈ విధంగా చేయడం వలన ఆ దేవుడి యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకము. నారింజ పండు, అరటి పండు, చక్కెర, దానిమ్మ పండు, బెల్లం లాంటివి దేవుడికి నైవేద్యంగా పెడతారు. నైవేద్యం అనగా మనస వాచ కర్మన మన శక్తి కొలది ఆ భగవంతుడికి సమర్పించేది. అయితే మరి ఏ దేవుడికి ఎలాంటి నైవేద్యాన్ని పెడితే మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరిధాన్యంతో చేసినటువంటి పదార్థాలను నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. హనుమంతుడికి ఇష్టమైనటువంటి అప్పాలని నైవేద్యంగా సమర్పించి తమలపాకులతో పూజించడం వలన ఆ స్వామివారి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. బొజ్జ గణపయ్యకి ఉండ్రాళ్ళ పాయసం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆ గణపయ్యకి ఉండ్రాళ్ళ పాయసాన్ని నైవేద్యంగా పెడితే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు, పండ్లు, క్షీరాన్నము నైవేద్యంగా పెట్టి తామర పుష్పాలతో పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. సాయిబాబాకు మిఠాయిలని నైవేద్యంగా పెడితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అంతేకాకుండా మీరు అనుకున్నవన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. పరమేశ్వరుడికి కొబ్బరికాయని కొట్టి అరటి పండ్లను నైవేద్యంగా పెట్టి మారేడు దళములతో అర్చన చేస్తే ఆ శివుని అనుగ్రహం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుంది. శుక్రవారం రోజున వ్యాపారస్తులు లక్ష్మీదేవికి బెల్లం పరమాన్నాన్ని తాంబూలంతో కలిపి దానం చేస్తే వారి యొక్క వ్యాపారం చాలా బాగా అభివృద్ధి చెందుతుంది.
వెంకటేశ్వర స్వామి వారికి శనివారం రోజు చాలా ఇష్టం. కాబట్టి ఈ శనివారం రోజున స్వామివారికి ఇష్టమైనటువంటి పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించి తులసీ దళాలతో పూజ చేయడం వలన మీరు కోరిన కోరికలన్నీ తీరిపోతాయి. దేవుడికి అరటి పండుని నైవేద్యంగా పెట్టడం వలన ఆగిపోయినటువంటి పనులు త్వరగా పూర్తవుతాయి. మీకున్నటువంటి అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. పులిహోరాని దేవునికి నైవేద్యంగా పెట్టడం వలన యజమాని యొక్క సంపాదన పెరుగుతుంది. కొబ్బరికాయని దేవుడికి నైవేద్యంగా పెట్టడం వలన మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. మీ పై అధికారుల నుండి ఎలాంటి సమస్యలు రావు. మీ పనులు త్వరగా సులభంగా పూర్తి అవుతాయి. దేవుడికి రవ్వ లడ్డూలు నైవేద్యంగా పెట్టడం వలన అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. కుబేరుడు సంపదకు ఆదిదేవుడు. కాబట్టి ఆ కుబేరుడిని ప్రసన్నం చేసుకోవడానికి పసుపు రంగు లడ్డూలని నైవేద్యంగా పెట్టాలి. సేపు పండుని దేవుడికి నైవేద్యంగా పెట్టడం వలన దారిద్ర్యాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంట్లోకి ధన ప్రవాహం పెరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా పెట్టడం వలన కుటుంబ కలహాలు తొలగిపోతాయి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టడం వలన వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. శ్రీకృష్ణుడికి వెన్నని అలాగే అటుకులతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టి తులసి దళాలతో పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. సపోటా పండుని దేవుడికి నైవేద్యంగా పెట్టడం వలన వివాహ సంబంధాలలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం తొందరగా నిశ్చయమవుతుంది. కమలా పండ్లని దేవుడికి నైవేద్యంగా సమర్పించడం వలన చాలా కాలం నుండి ఆగిపోయినటువంటి పనులు పూర్తవుతాయి. నమ్మకమైనటువంటి వ్యక్తులు మీ ముందుకు వచ్చి సహాయం చేస్తారు. మీరు అన్నింటా ఘన విజయాన్ని సాధిస్తారు. శని భగవానుడికి నేరేడు పండ్లని నైవేద్యంగా సమర్పించడం వలన అనారోగ్య సమస్యలు దరిచేరవు. అంతేకాకుండా మీకు నిరుత్సాహం దూరమై ఉత్సాహంగా ఉంటారు.
విష్ణుమూర్తికి అలాగే పరమేశ్వరుడికి నేరేడు పళ్ళని నైవేద్యంగా సమర్పించడం వలన మీరు చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. నేతి అన్నాన్ని ఆ పరమశివుడికి నైవేద్యంగా పెడితే మృత్యు దోషాలు తొలగిపోతాయి. ద్రాక్ష పండ్లని దేవుడికి నైవేద్యంగా సమర్పించడం వలన ఆనందము, సంతోషము లభిస్తుంది. ఆంజనేయ స్వామివారు ఎరుపు రంగు ధాన్యాలను ఇష్టంగా స్వీకరిస్తారు. దానిమ్మ గింజలని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి వాటిని కుటుంబంలోని వారందరూ ప్రసాదంగా స్వీకరిస్తే కుటుంబమంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అమ్మవారికి జామ పండుని నైవేద్యంగా పెట్టడం వలన వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. సరస్వతీదేవికి పొంగలిని నైవేద్యంగా సమర్పించి పిల్లలకు ప్రసాదంగా పెడితే విద్యాభ్యాసంలో ఎలాంటి సమస్యలు లేకుండా మంచి జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. లక్ష్మీనారాయణ స్వామివారికి పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా సమర్పించడం వలన మీ సంపద చాలా బాగా పెరుగుతుంది. పనస పండుని దేవుడికి నైవేద్యంగా సమర్పించడం వలన శత్రుబాధల నుండి విముక్తిని పొందుతారు. అలాగే అనారోగ్య సమస్యలు దూరమై సంతోషంగా జీవిస్తారు. పరమశివుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అనే పంచామృతాలతో ఆ శివుడికి అభిషేకం చేస్తే ఆ శివుడి యొక్క అనుగ్రహం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుంది. గురువారం రోజున ఉదయం తలస్నానం చేసి తులసీమాతకు పచ్చి పాలతో నైవేద్యాన్ని సమర్పించాలి. ఇలా చేయడం వలన విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడు. అలాగే లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుందని పండితులు చెప్తున్నారు. దేవుడికి నైవేద్యం చేసేటప్పుడు శుచి శుభ్రతతో తయారు చేయాలి. అలాగే పూజ చేసే సమయంలో ఒక దేవుడికి పూజించడానికి పెట్టినటువంటి నైవేద్యాన్ని మరొక దేవుడికి పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో దేవతామూర్తులకి నైవేద్యాలను సమర్పించి తర్వాత మీరు తప్పకుండా ప్రసాదంగా స్వీకరించాలి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.